Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము ఓడిపోయిన నాయకుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. ఏలీ బహువృద్ధుడాయను, ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయను మాట చెవిన పడగా వారిని పిలిచి ఇట్లనెను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి. ఇలాంటి కార్యములు మీరెందుకు చేసి ఉన్నారు? నా కుమారులారా, ఇలాగు చేయవద్దు. నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును గాని ఎవరైనా యెహోవా విషయంలో పాపము చేసిన యెడల వారి కొరకు ఎవడు విజ్ఞాపన చేయును అనెను. అయితే యెహోవా వారిని చంపదలించి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క ఉదయకాల వేళ అనుదినము ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకందరికి అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే షిలోహు మందిరంలో ఏలీ యాజకుడుగా పరిచర్య చేస్తూ ఉన్నాడు.
అతడు బహు వృద్ధుడుగా ఉన్నాడు. మందసము పట్టబడేసరికి అతని యొక్క వయసు తొంభై ఎనిమిది సంవత్సరములు. యాజకత్వం మాత్రమే కాకుండా ఇశ్రాయేలీయులకు అతడు నలభై సంవత్సరాలు న్యాయము తీర్చాడు. కానీ కొన్ని విషయాల్లో అతడు ఓడిపోయిన నాయకుడుగా లేక తన బాధ్యతలను నెరవేర్చడంలో అపజయం పొందిన పొందినవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తుంటాం. షిలోహు అనగా నెమ్మది లేక శాంతి అని, ఏలి అనగా యెహోవా ఉన్నతుడు, హన్నా అనగా దయగలది, కృప అని ప్రవక్త అయిన సమూయేలు తల్లిగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఒకటవ అధ్యాయము పది నుంచి పది పది నుంచి పదహైదు వచనాల్లో గమనించినట్లయితే అక్కడ ఏలీ ప్రజలు యొక్క బాధను గుర్తించడంలో ఓడిపోయాడు. ఏలీ ప్రజల యొక్క బాధను గుర్తించడంలో ఓడిపోయిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. హన్నా దేవుని మందిరమునకు వెళ్ళి దుఃఖంతో ప్రార్థిస్తూ ఉంటుండగా ఆమె మత్తురాలుగా ఉంది అని ఏలీ భావించాడు. మందిరమునకు వచ్చిన ప్రజల బాధను అతడు గుర్తించలేకపోయాడు. ఒక దేవుని సేవకుడు ఆత్మచేత నింపబడినప్పుడు మాత్రమే వ్యక్తుల యొక్క హృదయాల్లోకి చూడగలడు, వారితో ప్రేమతో మాట్లాడగలుగుతాడు. అంత మాత్రమే కాదు, ఆత్మ చేత ముద్రింపబడిన వారు లేదా నింపబడిన వారు సమాధానముతో మాట్లాడతారు, దగ్గర తీసుకుంటారు, వారి బాగోగులు అడుగుతారు, వారిని చక్కగా ఆ కాపుదల కింద భద్రపరిచి వారిని మంచి ఆహారము పెట్టి పోషిస్తారు. ఇక్కడ గమనిస్తే అతడు గుర్తించలేకపోయాడు. అతని కుమారులు అక్కడ ఆ మందిరమునకు వచ్చినటువంటి ఆ మందిర ఆ యొక్క ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలు వారు అక్కడ చేసినటువంటి ఆ చెడ్డ కార్యములు వినపడినప్పుడు అప్పుడే గద్దించి ఉండాల్సి ఉంది, గద్దించలేదు. అంతేకాదు కానీ ఉదాహరణకు ఒక మాట చూద్దాం చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకో. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడై అతని తేరి చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండిన వాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధికి నీవు ప్రభువు యొక్క తినని మార్గములు చెడగొట్టుట మానవా అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే పౌలు ఆత్మచేత నింపబడినప్పుడు తన ఎదుట ఉన్న వ్యక్తి యొక్క చెడుతనమును చూడగలిగాడు. అలాగే ఇక్కడ కూడా ఏలీ కూడా వారి కుమారుల యొక్క హృదయాల్లోకి తొంగి చూసినప్పుడే తొంగి చూసినట్లయితే అతను అప్పుడే గద్దించి ఉన్నట్లయితే వారు తప్పు చేసేవారు కాదు. ఏలీ అట్టి అనుభవమును కోల్పోయాడు. కాబట్టి వ్యక్తుల హృదయాల్లోనికి అతడు చూడలేకపోయాడు. రెండవదిగా గమనిస్తే ఇదే సమూయేలు రెండవ గ్రంథం, మొదటి గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు నుంచి ముప్పై ఆరు వచనాల్లో అక్కడ ఏలీ తన కుమారులను క్రమశిక్షణలో పెంచలేకపోయాడు.
ఏలీ తన కుమారులను దైవ భయముతో పెంచలేకపోయాడు. ఫలితంగా వారు మిక్కిలి దుర్మార్గులుగా జీవించారు. మందిరమునకు వచ్చిన స్త్రీలతో శయనించారు. ఇవన్నీ ఏలీ విన్నప్పుడు అలా చేయవద్దు అని వారిని హెచ్చరించిన వాడు కాదు. నా కుమారుడా, నా కుమారులారా, ఇలాగూ చేయవద్దు, నాకు వినబడింది మంచిది కాదు, మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు అని ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తాం. ఏలీ విన్నప్పుడు అలా చేయవద్దు అని వారిని హెచ్చరించ హెచ్చరించి ఉన్నట్లయితే బాగుండు. ఖండితంగా చెప్పలేకపోయాడు. అందుకే దేవుడు నీవు నీ కుమారులను గొప్ప చేయుచున్నావని ప్రవక్త ద్వారా హెచ్చరించాడు. ఇరవై తొమ్మిదవ వచనం గమనించినట్లయితే రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, నీ నివాస నీ నివాస స్థలమునకు నేను నియమించిన బలి నైవేద్యములను మీరేలా తృణీకరించుచున్నారు? మిమ్మును క్రొవపెట్టుకొనిటకై నా జనులకు ఇశ్రాయేలీయులు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు, నీ కుమారులను గొప్ప చేయుచున్నావు. ప్రియమైన వారారా, ప్రవక్త ద్వారా హెచ్చరించాడు. దేవుడు చూస్తున్నవాడుగా ఉంటున్నాడు. ప్రతిదీ చూస్తున్నాడు, ప్రతిదీ చూస్తున్నాడు. ఆయన చూచి విడిచిపెట్టేవాడు కాదు, గద్దిస్తాడు. అందుకే ఆయనకు కోపం పుట్టించకుండా ఆయన మాట వినేవారిగా ఉండాలని మనం చూస్తుంటున్నాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో ఇక్కడ గమనించినట్లయితే మూడవ అధ్యాయము ఐదవ వచనంలో, ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలా పాలించును? ఎవడైనా తన ఇంటిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలా పాలించును అని చెప్పేసి చూస్తున్నాడు.
దేవుని సేవకుడు ముందు తన ఇంటిని బాగు చేసుకోవాలి, తన కుటుంబాన్ని బాగు చేసుకోవాలి, తన పిల్లల్ని బాగు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మందిరాన్ని, మందిరంలో ఉన్నటువంటి మందను కూడా సరిచేసేవాడుగా ఉండాలి. ఆయన చూస్తున్నవాడుగా ఉంటున్నాడు. దేవుని సేవకుడు ముందు తన ఇంటి వారిని బాగు చేసి బాగు ఏలువాడై ఉండాలి. ఏలీ ఈ విషయంలో ఓడిపోయాడు. ఏలీ ఒక మంచి యాజకుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ కొన్ని విషయాల్లో అతడు ఓడిపోయాడు. ప్రజల బాధను ఆత్మ ద్వారా గుర్తించలేకపోయాడు. కుమారులను ఖండితంగా ఖండించలేకపోయాడు. ప్రస్తుత దినాలలో దేవుని సేవకులుగా ఉన్నవారు ఇటువంటి విషయాల్లో తప్పిపోతున్న వారుగా ఉన్నారు. అందరూ కాదు, కొందరు. సరిచేసుకొని దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా నీ సేవలో మేము ముందుకు సాగుతూ ఉంటుండగా మా కన్నులు, మా నడక, మా హృదయము నీ సన్నిధిలో నీ యందు భయభక్తులు కలిగి మేము జీవించినట్లుగా సహాయము చేయి ప్రభువా అని చెప్పేసి అని ప్రార్థన చేసుకో. ఏలీ మంచి యాజకుడే, కానీ తన కుమారుల వల్ల కుమారులకు చెప్పుకోలేక ఓడిపోయిన వాడుగా, ఓడిపోయిన నాయకుడు ఏలీగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి ఆ ఉన్నతుడు గన్న ఉన్నతుడు పరిశుద్ధుడైనటువంటి ఆయన్ను మనము స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అట్టి దేవుణ్ణి కలిగినటువంటి మనము దేవుని సన్నిధిలో ఉన్నామని భయముతో వణుకుతూ, దేవుడు చూస్తున్నాడని భయముతో ఆయన సన్నిధిలో భయభక్తులతో జీవించవలసిన వారము కాబట్టి దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి మా దేవ, సకలమును సృష్టించబడి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభా మా గమనానికి తీసుకొచ్చినటువంటి ఆయన పరిశుద్ధ లేఖనాలను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.